వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం మూడెత్తుల తండాలో ప్రజాపాలన గ్రామ సభ గ్రామ స్పెషల్ ఆఫీసర్ why Prashanth అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సంబంధిత శాఖ అధికారులు పథకాల లబ్ధిదారుల పేర్లను చదివి వినిపించారు. అనంతరం జిల్లా deputy C E O constituency officer Vasumathi, M P D O Malothu Shankar నాయకులు మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల లబ్ధిదారుల జాబితాలో పేర్లు రాని వారు ఎవరు కూడా ఆందోళన చెందకూడదని, ఇది నిరంతర ప్రక్రియ అని లిస్టులో పేర్లు రాని వారు తిరిగి అప్లై చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ దేవేందర్, గ్రామ పంచాయతీ కార్యదర్శి నాతిరాజు, గ్రామస్తులు, అధికారులు పాల్గొన్నారు.
భూక్య అనిత, గుగులోతు వెన్నెల, మూడు దేవేందర్, భూక్య దేవేందర్, మూడు కవిత, భూక్య హేమబిందు, గుగులోతు రాధిక, బోడ యమున, మాలోతు శాంతి, భూక్య లలిత, భూక్య మౌనిక, జాటోతు సునీత, బోడ శ్రీనివాస్, మాలోతు పార్వతి, మాలోతు వెన్నెల, మాలోతు సునీత, భూక్య.
అమ్మ, ఈ లిస్టులో ఇప్పుడు చదివి వినిపించిన వాళ్ళు పేరు కనుక రాకపోతే మీరు దరఖాస్తు చేసుకోండి. ఇప్పుడు ఒకటే ఇంట్లో అంటే మీరు వేరుపడి ఎవరైనా కొడుకులు ఉంటారు మనకు, మరి వినండి. అబ్బా, ఇక్కడ ఇక్కడ చెప్తాను, ఇక్కడ చెప్పిన తర్వాత మళ్ళీ నీకు మీకు మాట్లాడతాను. ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ అమ్మ అడుగుతుంది, ఇది కూడా అందరికీ వర్తిస్తుంది ఒక డౌట్. ఎందుకంటే ఒక కుటుంబంలో వాళ్ళ కొడుకు, ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకోండి, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, తర్వాత వాళ్ళు వేరుపడతారు సపరేట్. అటువంటి వాళ్ళు సపరేట్గా దరఖాస్తు చేసుకోవచ్చు. అది చేసుకున్నారా? ఇప్పుడు రైతు భరోసా గురించి మన రైతు ఇప్పుడు అందుకనే జాబితా చదివిన తర్వాత ఇప్పుడు రైతు భరోసా కాదు, ఏ పేరు ఆయన పేరు? రైతు భరోసా ఇంకా చెప్పలేరు, ఏవో గారు చెప్తారు. రైతు భరోసా ఇంకా విన్న తర్వాత అందరు దయచేసి అందరు కూడా గమనించాలి. ఎందుకంటే పేర్లు చదివేటప్పుడు కొంచెం వినండి. ఎందుకంటే వినకుండా పేర్లు లేదని చెప్పేసి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ డబుల్ డబుల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు విషయాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. ఎందుకంటే ఇది నిరంతర ప్రక్రియ. ఇందులో జాబితాలో పేర్లు ఇప్పుడు చదివి వినిపిస్తున్నాము, ఇవి శాంక్షన్ అని అయినట్టేం కాదు. ఇందులో జాబితాలో పేర్లు లేకపోతే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ మా సెక్రటరీస్ ఉన్నారు, తర్వాత మూడు కౌంటర్లు పెట్టడం జరిగింది. ఆ పంచాయత్ సెక్రటరీ మా సదానందం, తర్వాత అలాగే వారు కూడా వస్తారు. అందరూ కూడా ఆ కౌంటర్లలో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. రాని వాళ్ళు, ఈ స్కీమ్స్ గురించి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. దీంతో అయిపోయేది కాదు, ఇది అందరూ కూడా గమనించాలి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, నిరంతర ప్రక్రియ, ఎప్పటికీ కూడా కొనసాగుతుంది. ఈ గ్రామ సభకు ఈ రోజు రాలేని వాళ్ళు కూడా ఎవరైనా అనివార్య కారణాల వల్ల వారు వేరే ఊరుకు వచ్చి హన్మకొండ పోవచ్చు, లేకపోతే హైదరాబాద్ పోవచ్చు, ఎక్కడైనా ఉండవచ్చు. ఇది మన ఎంపీడీఓ ఆఫీసులో ప్రజాపాలన సెంటర్ అనేది కంటిన్యూషన్గా మనం అన్ని పని దినాలలో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఈరోజు ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ లేని వాళ్ళు మన ఆఫీసులో అన్ని రకాల ఈ నాలుగు స్కీమ్స్ గురించి అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. రేషన్ కార్డ్స్ గురించి మన మండల సీనియర్ అసిస్టెంట్ సౌజన్య గారు వారు మన లిస్టు చదివి వినిపిస్తారు, అందరూ కూడా దయచేసి వినాలి. ఇందులో మనకు సిపెక్స్ సర్వే ద్వారా పద్నాలుగు మంది, తర్వాత ప్రజాపాలనలో ముప్పై ఏడు మంది, సివిల్ సప్లై అంటే అడిషన్స్ ఉన్నవారు ఇరవై తొమ్మిది మంది, మొత్తం ఎనభై మంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్లను ఆ మేడం గారు చదివి వినిపిస్తారు. దయచేసి అందరూ వినవలసిందిగా కోరుతున్నాం.
సుమతి, డిప్యూటీ సీఓ వరంగల్. ఇక్కడ ఈ గ్రామ సభకు హాజరవడం జరిగింది. ఈ మూడెద్దుల తండ గ్రామ పంచాయతీలో రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎనభై మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆత్మీయ భరోసా కింద ఎనిమిది మంది జాబితాను వెరిఫికేషన్ లిస్టుగా తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా మొత్తము అరవై నాలుగు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో అందరి జాబితాలను చదివి వినిపించి ఇక్కడ ఏమైనా ఆబ్జెక్షన్స్ కనుక ఉన్నట్టయితే తీసుకొని, ఒకవేళ అర్హత గల వారు ఎవరైనా మిస్ అయినట్లయితే తిరిగి వాళ్ళకు దరఖాస్తు కూడా తీసుకొని పరిశీలించి అర్హత ప్రకారం వారికి మళ్ళీ తిరిగి మంజూరీ చేయబడుతుందని తెలియజేస్తుంది.
రానివారు లిస్టులో పేరు రానివారు
లిస్టులో పేరు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ మేము కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు సబ్జెక్టులకు గాను నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఎవరైతే రాయలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా దరఖాస్తులు మేము అందించి ఇప్పుడు కొత్త దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వాటిని పరిశీలించి అర్హత కనుక ఉన్నట్లయితే తప్పకుండా వారికి మంజూరీ చేయడం జరుగుతుంది.
అనర్హ అనర్హులకు లిస్టులో పేరు వచ్చిందని కొంతమంది ఆరోపిస్తున్నారు ఇప్పుడు.
ఒకవేళ అనర్హులని కనుక తేల్చినట్లయితే ఈ జాబితా నుండి తొలగించడం అనేది జరుగుతుంది.
నా పేరు యాకూబ్, మూడుతున్న గ్రామ గ్రామ పార్టీ అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఈరోజు గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు సరే ఇదివరకు ఆల్రెడీ ఎంక్వైరీ చేసిళ్ళు, ఇదివరకు పేర్లు కొంచెం ఆల్రెడీ చేసిళ్ళు, కానీ ముందుకుండి ఏదైనా నిరుపేదలకు సాయం చేసి వాళ్ళకు ప్రతి ఒక్క పథకాలు చేరే విధంగా నేను చూసుకుంటూ ఉంటానని కోరుకుంటున్నాను.
స్టార్ట్.
నా పేరు దేవరాజ్ నాయక్, నేను పర్వతగిరి మండల్ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు ముడతుల తండా గ్రామ సభకు ఇచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా పేద ప్రజలకు అన్ని పథకాలు అందేటట్టు చూస్తామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
వాల్య అందరికీ నమస్కారం. నేను శ్రీనగర్ బూత్ కన్వీనర్ని.
ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాపాలన మన రేవంత్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు, మన నాగరాజ్ సార్ ఆదేశాల మేరకు పిలవడం జరిగింది. ఏంటంటే పేదలకు, ముఖ్యంగా నిరుపేదలకు ఈ పథకాలు వర్తించాలని సారు ఈ పథకాలన్నీ స్కీముల ద్వారా చేరడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు వచ్చినంత వరకు ఆశతోటి కొందరు వచ్చిందని ఆశపడద్దు, సంతోషపడద్దు, రాలేదని బాధపడద్దు. ప్రతి ఒక్క ప్రజలకు నిరంతరం ఐదు సంవత్సరాలు మనకు గతంలో ఇంకా ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ ప్రతి పథకాలు వర్తిస్తాయి. రాని ప్రజలు నిరాశపడవద్దు. ప్రతి ఒక్కటి మేము దగ్గరుండి ఆ ప్రజల మంచి మంచి చెడు మొత్తం చూసుకుంటామని.